హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా పల్లెటూరు స్టైల్లో అలసందల చారు ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. మీకు నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అలసందలతో ఇలా చారు చేసుకున్నారంటే. ఓకేనా? వేడి వేడి అన్నంలో ఈ అలసందల చారు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా నేను ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలో అయితే వెళ్దాం, చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో. ఇప్పుడు ఈ అలసందలు ఇలాగా నానబెట్టుకోవాలి. కనీసం 5 గంటలన్నా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈడ నేను ఒక 5 గంటలన్నా నానబెట్టుకున్నాను. కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఈ విధంగా కొంచెం మెత్తగా ఉడకబెట్టుకోవాలి. వాటర్ వచ్చేసి కొంచెం ఎక్కువ, ఆ వాటర్తోనే మనం చారు చేసుకోవాలి. ఇలా వాటర్ కొంచెం ఎక్కువ, ఒక 2 గ్లాస్ కానీ 3 గ్లాస్ కానీ వాటర్ వేసుకోండి. ఇట్లా ఉడకబెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చినాక 3 విజిల్స్ రానివ్వండి, మెత్తగా ఉడికిపోతాయి ఈ గుగ్గుళ్ళు. ఇట్లా అలసందలు ఈ విధంగా ఉడకబెట్టుకొని మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం చల్లారిచిన తర్వాత వేసుకొని మిక్సీ జార్లో, వేడి వేడిగా వేయకుండా. ఇప్పుడు ఇలాగా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మెత్తగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న మిక్సీ జార్లో 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, అలాగే 4 ఎండుమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని లాస్ట్లో ఒక 10 దాకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అలసందలు కూడా ఆ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత పోపు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ నేను వేరుశనగల నూనె అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే సన్ఫ్లవర్ అయినా వేరుశనగల నూనె అయినా ఏదో ఒకటి వాడుకోవచ్చు. ఆయిల్ 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలి. తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగనివ్వండి. ఒక 2 ఎండుమిర్చి ఇలాగా తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి కరివేపాకు కాస్త వేగనివ్వండి. తర్వాత రెండు మీడియం సైజు టమోటాలు వేసుకోవాలి.
అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుడక వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ టమోటాలు ఆయిల్లో బాగా మెత్తగా ఉడకనివ్వండి. తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పొడి అనేది వేసుకోవాలి, మిరియాల పొడి. ఒక్కసారి మీరు ఈ పొడి కొట్టి వేయండి అలసందల చారులో, చాలా బాగుంటుంది. ఈ పొడి కాస్త బాగా ఆయిల్లో వేగనివ్వండి. ఇప్పుడు ఈ పొడి కాస్త ఆయిల్లో బాగా వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇలాగా ఆయిల్లో బాగా వేగనివ్వండి. తర్వాత ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న ఈ అలసందలు నీళ్ళు ఉంటాయి కదా, అవి అయితే వేసుకోవాలి. ఈ నీళ్ళే సరిపోవు, ఇంకా కొన్ని ఎగస్ట్రా మనము వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పులుపు బట్టి వేసుకోవాలి. మరీ ఎక్కువగా పులుపు ఉంటే ఇష్టపడరు కదా, ఇలాంటి చారు లైట్గా ఉంటే బాగుంటుంది కదా. అందుకని మా ఇంట్లో కూడా పులుపు ఉంటే ఎక్కువగా ఇష్టం లేదు. అందుకని పులుపు ఎక్కువగా ఉంటే రసం కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకుంటాను. ఇలాగా నాకు పులుపుని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ ఈ వాటర్ అనేది వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, అలసందలు పేస్ట్ ఇట్లా వేసుకోవాలి. అలసందల పేస్ట్ ఈ విధంగా వాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదో ఒకటి వేసుకోవాలి. ఎందుకంటే మనం లాస్ట్లో చూసి వేసుకోవాలి. నేను కొంచెం చూశాను, తక్కువ అనిపించి అందుకని కల్లుప్పు వేసుకున్నాను. కొంచెం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెం ఇట్లా కెళ్ళనివ్వండి. ఈ అలసందల చారు ఈ విధంగా కెళ్ళితే మనకు లైట్గా చాలు. కొంచెం మీడియంలో పెట్టుకొని ఈ చారు అనేది కొంచెం బాగా కెళ్ళనివ్వండి. ఇప్పుడు అన్నీ బాగా సరిపోయిన తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇది మన అలసందల చారు ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి ఈ విధంగా. అలసందలు ఎట్లా గుగ్గులు ఉడకేసుకుంటాం కదా, మిగిలిన గుడక ఒకసారి ఆ గుగ్గులతో ఇలా చారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగున్నాయి ఈ చారు, అలసందల చారు అయితే. ఎక్కువగా మా పల్లెటూరులో చేసుకుంటాం ఇలాగా అలసందల చారు అని, ఇంకా ఉలవలు ఉంటాయి కదా, ఉలవల చారు, ఇట్లా చాలా రకాలుగా చేసుకుంటాము. మీకు ఇంకా ఏమైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. మీరు అడిగినట్టు చేయగలిగితే చేస్తాను.